ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంనకు అందరికీ ప్రేజ్ the lord తెలియజేస్తున్నాను. ఈరోజు సుప్రీంకోర్టులో ప్రవీణ్ బ్రదర్ గారు వాదించాల్సిన కేసు బీబు గారు వాదిస్తున్నారు. ఆ కేసు ఏమని వాదిస్తున్నారు వారంటే, ప్రవీణ్ గారు మనకు కేసు వేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. కానీ వారందరూ ఏం చేస్తున్నారంటే యాంటీ కన్వర్షన్ లా తీసుకురావాలనుకుంటున్నారు. అంటే మత మార్పిడి చేయకూడదు అని అనుకుంటున్నారు. ఒకవేళ ఇది కనుక సుప్రీంకోర్టులో వారు గెలిస్తే మనకుండే చట్టాలు ఏమిటో తెలుసా? మనము సువార్త బోధించకూడదు. సువార్త బోధిస్తే 20 లక్షల రూపాయలు జరిమానా కట్టాలి. 20 లక్షల రూపాయలు కట్టడమే కాకుండా మన పైన కేసు నమోదవుతుంది. కేసు నమోదైన తర్వాత మనకు విడుదల ఉండదు, బెయిల్ ఉండదు, మన జీవితం అంతా అంతే. అంటే మనం ఒక్కరమే కాదు, క్రైస్తవ సమాజము సమాధి చేయబడుతుంది. కాబట్టి ఈరోజు ఆ కేసును ప్రవీణ్ గారు వాదించవలసిన స్థానంలో బీబు గారు వాదిస్తున్నారు. వారికి దేవుడు దైవజ్ఞానం అనుగ్రహించులాగున, దేవాతి దేవుడి స్వయంగా దిగివచ్చి అతని పక్షము నిలబడి వాదించులాగున, సుప్రీంకోర్టులో అందరూ కలిసి అతను వాదించే మాటలకు సమ్మతించులాగున మనం ప్రార్థించాలి. బీబు గారు ఏం బోధించబోతున్నారు, అక్కడ ఏం వాదించబోతున్నారు అంటే, ఇది మత మార్పిడి కాదు, ఒక మార్గం అయి ఉంటుంది. ఈ మార్గము ద్వారా అనేక గ్రామాలు, అనేక జీవితాలు, అనేక ప్రజలు మార్చబడ్డారు, వారి జీవితాలు కట్టుకున్నారు, అనేక ప్రజలను, అనేక గ్రామాలను వారు క్షేమ స్థితిలో ఉంచారు అని వారు వాదించబోతున్నారు. మరి మనమైతే ఈ రీతిగా ఉన్నాం. మరి మనమైతే కుటుంబాలలో ఉంటున్నాం. మన కొరకు, మన క్రైస్తవ సమాజం కొరకు, మన ప్రభు రాజ్యము భూమి మీద కట్టుట కొరకు వారు పోరాడుతున్నారు. వారు పోరాడుతున్నప్పుడు ఆ పోరాటంలో మనది కూడా భాగము కావాలి. మనము యుద్ధదండులో సైనికులమై ఉండాలి. అంటే క్రీస్తు సైనికుల వలె ఉండాలి. ఎటు నుంచి ఆయుధం వస్తుందో తెలియదు కాబట్టి ఆ ఆయుధాన్ని ఆపుటకు, ఆ ఆయుధము వేసే సాతానుగాడి కుయుక్తులను ఆపుటకు మనమందరము ప్రార్థించాలి, ప్రార్థించబద్ధులమై ఉండాలి. కాబట్టి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఈవినింగ్ పూర్తి వీడియోతో మేము ముందుకు వస్తాము. తప్పకుండా బీబు గారు మన పక్షంలో వాదిస్తున్నప్పుడు ఆత్మపూర్ణులై ఆత్మ జ్ఞానము కలిగి వాదించులాగున ప్రభు ధైర్యము పోయాలని, ప్రభు ఆత్మనే తోడుండాలని అందరం కలిసి ప్రార్థిస్తాం. Praise the Lord.